Hello friends, welcome back to Deepthi Job Update channel. చాలామంది అడుగుతున్నారు కదా, ఆశా వర్కర్ పోస్టులు పడినప్పుడే చెప్పండి అక్క అని చెప్పి. ఆల్రెడీ 12 డిస్టిక్లో అయితే ఆశా వర్కర్ పోస్టులు అయితే పడ్డాయి. ఇది 13వ డిస్టిక్. సో ఫ్రెండ్స్, మీరు ఎమ్మటే చూసుకోండి. చాలామంది కామెంట్ బాక్స్లో మీ డిస్టిక్ మెన్షన్ చేస్తున్నారు. చాలా వరకు ఇప్పటికే డిస్టిక్స్ అనేవి ఆశా వర్కర్ పోస్టులు అయితే రిలీజ్ అయిపోయాయి. చూసుకోకుండా మీరు కామెంట్లో కామెంట్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా డిస్టిక్స్లో అయితే పడ్డాయి. దీనికి ఎవరైతే 10వ తరగతి కంప్లీట్ అయిన మహిళలందరూ కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే నోటిఫికేషన్ వివరాలు, ఎలా అప్లై చేయాలో కూడా నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఎవరు మిస్టేక్స్ అయితే చేసుకోవద్దు. డైరెక్ట్గా మీరు ప్రింట్అవుట్ తీసుకుని అప్లికేషన్ ఫామ్తో పాటు నెసరీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఏ డిస్టిక్ నుంచి అయితే రిలీజ్ అయిందో చూసేద్దాము. కనపడుతుంది కదా, ఈ రోజు అయితేనండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి అయితే మనకి ఆశా వర్కర్ పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం 75, అర్బన్ పట్టణ ప్రాంతాల్లో మనకి 4 ఆశా కార్యకర్తల పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేశారు. మొత్తం 75 అని 4 పోస్టులు అంటే 79 వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఆశా కార్యకర్తల పోస్టులు. 79 ఆశా కార్యకర్తల పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే, ఆశా కార్యకర్తల నియామకం గ్రామీణ పట్టణ ఆరోగ్య పారిశుద్ధ పౌష్టికాహార కమిటీ VHSNS ద్వారా వచ్చిన దరఖాస్తు నుండి ప్రతిభ కలిగిన 3 అప్లికేషన్ను జిల్లా ఆఫీస్కి పంపవలెను. వచ్చిన అప్లికేషను డిస్ట్రిక్ట్ హెల్త్ సొసైటీ ద్వారా నియామకం చేస్తామని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. సో ఇమీడియట్గా మీ ఎవరైతే ఈ కోనసీమ డిస్టిక్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు చూసుకుని అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి మీకు డేట్ అనేది 30/06/2025 నుంచి 5/07/2025 వరకు టైం అయితే ఇచ్చారు. మీరు ఒకవేళ సెలెక్ట్ అయితే ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది 11/07/2025 అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. మెరిట్ లిస్ట్ అయిన అప్లికెంట్స్ అందరికీ కూడా సబ్మిట్ చేయాలి. DMHO office, doctor BR Ambedkar Konaseema district అని చెప్పి క్లియర్గా ఇస్తున్నారు. అభ్యర్థులు కావాల్సిన అర్హతలు తప్పనిసరిగా మహిళా అభ్యర్థులై ఉండాలి. రూరల్ సచివాలయం పరిధిలో నివసిస్తూ 25 నుండి 40 సంవత్సరాలు కలిగి వివాహితురాలై ఉండాలి. వితంతువులు, విడాకులు పొందిన వారు వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. 10వ తరగతి మాత్రం కంపల్సరీ అయి ఉండాలి. తెలుగు బాగా చదవడం రాయడం తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఆరోగ్య సంక్షేమ, పారిశుద్ధ, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం వంటి సమస్యలపై అవగాహన ఉండాలని చెప్తున్నారు. ఇక్కడ మీరు సబ్మిట్ చేయాల్సిన నివాస ధృవీకరణ పత్రము తహసీల్దార్ ద్వారా ఇచ్చింది, ration card, BPL card, voter card, Aadhaar card, bank passbook, 10th class certificate, వాళ్ళ వితంతు వాళ్ళు అయితే వాళ్ళ సర్టిఫికెట్, ఇవన్నీ కూడా మీరు అటాచ్ చేయాల్సి అయితే ఉంటుంది అప్లికేషన్ ఫామ్తో పాటు. ఇక్కడ దరఖాస్తు కూడా ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ను ఫస్ట్ దీన్ని ప్రింట్అవుట్ తీసుకొని ఇవన్నీ కూడా ఫిల్ చేసి దాంతోపాటు పైన చెప్పిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా అటాచ్ చేసి వాళ్ళకి సబ్మిట్ అయితే చేయాలి.
ఇక్కడ రసీదు ఎన్ని ఉంటాయి, ఇవన్నీ కూడా మీరు ఒకవేళ ఇక్కడ మీ 10th క్లాస్లో పాస్ అయిన ఎన్ని మార్కులు అలా కూడా ఇచ్చారు. కేటాయింపు మార్గదర్శకాలు కూడా మీకు క్లియర్గా ఇచ్చారు నోటిఫికేషన్లో, చూసుకోండి. దీన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ అయితే చేస్తాను. ఇక్కడ వచ్చేసేపాటికి అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లో ఉన్న మనకి mandal name, section name, PHC name అన్నీ క్లియర్గా ఇస్తున్నారు. ఇక్కడ మనకు వచ్చేసేపటికి కొన్ని ఊర్లు కొత్తపేట, అమలాపురం అలా అయితే ఉన్నాయి. ఇలా చూసుకొని మీరు మీకు ఏ జిల్లా వస్తుంది చూసుకొని మీ ఊరు గ్రామం చూసుకొని అప్లై చేసుకోండి. ఆశా వర్కర్ పోస్టులు రూరల్ అండ్ అర్బన్లో అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లో పోస్టులు అయితే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నోటిఫికేషను. సో చాలా డిస్టిక్స్ అయితే పడ్డాయి. ఇది 13వ డిస్టిక్ మనకు ఆశా వర్కర్ పోస్టులు. సో మీకు మీ డిస్టిక్ కూడా మెన్షన్ చేస్తే మోస్ట్లీ చాలా డిస్టిక్స్ అయితే పడ్డాయి. ఒకసారి మీ డిస్టిక్ కూడా మెన్షన్ చేయండి. ఒకవేళ వచ్చినమ్మటే మీ ఆశా వర్కర్ పోస్టులు అయితే తెలియచేస్తాము. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Deepthi Job Update channel.